హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇక గురువారం రోజైతే మేము కరీంనగర్ నుంచి మా ఇంటికైతే వెళ్ళాము, మా విలేజ్కి. ఫ్రైడే రోజు చెట్ల తీర్థాలు ఉండే. ఇక మేమైతే ఎప్పుడు చెట్ల తీర్థాలకు వెళ్ళినా సరే ఆషాఢ మాసంలో అయితే వెళ్తాము. కొందరైతే శ్రావణ మాసంలో వెళ్తారు, కానీ మేమైతే ప్రతి ఇయర్ ఆషాఢంలోనే వెళ్తాము. అందుకని చెప్పేసి ఇక చిన్నును స్కూల్కి పంపించేసి గురువారం రోజు చిన్ను ఈవినింగ్ స్కూల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్ చేపించి ఇక వెళ్ళాము. అదే రోజు ఈవినింగ్ టైంలో వెళ్ళి మళ్ళీ ఫ్రైడే రోజు ఉండి ఇక సాటర్డే రోజు అంటే ఇవాళ ఇక మార్నింగ్ అయితే వచ్చేసినాము. ఫుల్ వర్షం కొట్టింది మేము పోయిన తర్వాత. అసలు మాకు అక్కడ అసలు వర్షమే లేదు. మేము అక్కడికి వెళ్ళిన రోజు అంటే మబ్బంతా కొంచెం మొత్తం నల్లగా అయిపోయి చిన్న చిన్న చినుకులు లైట్గా పడినాయి, కానీ అసలు వర్షమే లేదు. ఇక ఇక్కడైతే ఫుల్ వర్షం కొట్టింది. ఇక మాకు పక్కకు మొత్తం కట్టెలు ఉన్నాయి కదా, మొత్తం అంతా కట్టెలకెళ్ళి అంతా మట్టి. అట్లనే మెట్ల పైనుంచి వాషింగ్ వాషింగ్ మిషన్ పెట్టినాం కదా, అటు సైడ్ కూడా మొత్తం అంతా మట్టి జమ అయింది. ఇక పొద్దున వచ్చి ఇదంతా కడిగేసరికి నాకు చాలా అయింది. చిన్నును కూడా ఇక ఇవాళ స్కూల్కి అయితే పంపించలేదు. పిల్లలిద్దరిని ఫ్రెష్ అప్ చేయించి ఇంకా వాళ్ళకైతే పాలైతే తాగిపిచ్చేసిన ఇప్పుడే. అంటే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయినాయి, కానీ ఇక నేను ఒక ఫ్రెష్ అప్ అవ్వాలి, అలానే ఇక లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక ఇవి రెండు పనులు అయితే ఉన్నాయి. ఇక్కడ సిటీలో ఇంతగానం వర్షం కొడితే అసలు విలేజెస్లలో పల్లెటూర్లలోనైతే అసలు వర్షమే లేదు మొత్తానికే. అట్లా చినుకులు పడిపోతున్నాయి అంతే. మస్తు అంటే మస్తు ఉడకపోస్తుంది. మాకు ఆపోజిట్గా అంటే ఒకటి పెద్దది
Monkey, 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 monkey,
ఉష్క లాంటిది ఉంటుంది అన్నట్టు. అంటే ఆపోజిట్ ఇల్లు ఏం లేదు, ఖాళీగానే ఉంటుంది ప్లేస్ అంతా. వర్షానికి మొత్తం అదంతా మా గేటు ముంగటికే కొట్టుకొచ్చేసింది.
monkey, monkey, monkey,
అట్లా ఇక్కడ వర్షాలు పడితే ఏం లాభం, పల్లెటూరులో పడితేనేమో మంచిగా కొంచెం, పల్లెటూరులో పడితే మనకు పంటలు పండుతాయి మంచిగా, కొంచెం మనం హ్యాపీగా ఫీల్ అవుతాం, రైతులకి హ్యాపీగా ఉంటుంది. కానీ ఇక్కడ పడుతున్నాయి, ఇక్కడేమో పంటలు పండినట్టు కరీంనగర్లో
తాతున్నాయని
కాలుతలేవు. నువ్వు తాగినవా?
తాయన
వచ్చి ఇదంతా కడిగి కడిగేసరికి నాకు చాలా చాలా అయింది. మొత్తం మొత్తం అంతా ఇసుకలాగా ఫామ్ అయిపోయింది మొత్తం అంతా కడిగేసరికి నాకు ఒక వన్ అవర్ అలా పట్టింది టైమే. ఇవాళ చిన్నుకి సాటర్డే కదా, హాఫ్ డేనే. మళ్ళీ చిన్నుకు ఫుల్ దగ్గులేసింది. ఇక ఏమన్నా ఫెస్టివల్స్ అయితే స్ప్రైట్, థమ్స్అప్ అలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇక చెట్ల తీర్థాలు పోయినాం కదా, వంటలకు పోయిన కాడ స్ప్రైట్ తాగిండు, దగ్గు స్టార్ట్ అయిపోయింది నాన్ స్టాప్గా. మా చిన్నుకు ఏం పడాయి, చిన్నుతో మస్తు అంటే మస్తు కష్టం. ఇక ఫుల్ దగ్గుతాండని ఇక స్కూల్కి కూడా పంపించలే. ఇక బొట్టు పెట్టలే, స్నానం పోసి నూనె పెట్టి జుట్టు వేసిన, బొట్టు పెట్టలే. ఇంకా టిక్లీలు పెడితే తీసుకొని తింటుంది, భయం లేదు గింత. నిన్న చెట్ల తీర్థాలు పోతున్నాం కదా అని చెప్పేసి డ్రెస్సుకు తగ్గట్టు టిక్లీ పెట్టిన, పెడితే ఏం చేసింది, తీసుకున్నది తిన్నది. ఇగో ఇలాంటి టిక్లీస్, కలర్ టిక్లీస్ పెడితే ఆయన ఏం చేసింది, తీసుకున్నది తిన్నది. ఏం చేసినావు టిక్లీ అని చెప్పేసి అడిగితే తీసుకున్న తిన్న మమ్మీ అని చెప్పేసి చెప్తుంది. కాటుగా వంక రావాలి ఇక, అందుకనే ఇక టిక్లీలు పెట్టడు మానేసిన ఇక.
ఇక ఇంటి ముందు అయితే ముగ్గు అయితే ఇలా వేశాను. ఈ ముగ్గు వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్లో అయితే చూశాను అనమాట. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చూస్తూ ఉంటాను నేను ముగ్గులు, నాకు నచ్చితే సేవ్ చేసి పెట్టేసుకుంటాను. కరీంనగర్లో చాలా వర్షం పడింది అని చెప్పేసి అన్నాను కదా నేను. ఇక బయట ఇసుక అంతా కూడా గేట్ నుంచి లోపలికైతే కొట్టుకొచ్చేసింది. ఇక ఇక్కడ డస్ట్ బిన్ అయితే ఉంది కదా, దాని పక్కకు తులసి మొక్క అయితే పెట్టుకున్నాను ఒక చిన్న డబ్బాలో. ఇక అదైతే చిన్న పూల కుండీలో అయితే పెట్టేసుకున్నాను నేను తులసి చెట్టు. అది ఎండిపోయింది అని చెప్పేసి ఇక నేను మళ్ళీ దాంట్లో అయితే పెట్టలేదు, ఇక మళ్ళీ పెట్టాలి. ఇక ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఇదంతా కూడా నేను కడిగేశాను ఈ కట్టెల దాకా. ఈ కట్టెలు ఉండడం వల్ల ఏంటంటే మొత్తం డస్ట్ అంతా కూడా అసలు కిందికెళ్ళి మొత్తం కట్టెలు పెట్టిన ప్లేస్ మొత్తం కిందికెళ్ళి కట్టెలన్నీ నానుకుంటూ మొత్తం ఊడ్చిన కొద్దీ వస్తుందన్నమాట డస్ట్ అనేది. ఇక మా ఓనర్ అంకుల్ అయితే ఇదంతా కూడా చెట్లన్నీ ఎక్కువ వేరే వేరే చెట్లుంటే అన్నీ తీసేసి ఇక ఆయన మొత్తం పీకేశారనమాట వేరే వేరే చెట్లు. ఇక ఇక్కడైతే పిల్లలకు నేను మక్కలు అయితే వేయించుతున్నాను పొద్దు పొద్దున, ఇక ఏం తినరు కాబట్టి మక్కలైతే తినిపిద్దాము అని చెప్పేసి. ఇక ఒకటే కంకుండే మేము మొన్న తీసుకొచ్చినప్పుడు మార్కెట్ నుంచి తీసుకొచ్చినప్పుడు, ఇక ఒక్కటి వాళ్ళ కోసమే వేయించి ఇక వాళ్ళకైతే ఇచ్చేసాను పిల్లలకి. చిన్నుకైతే ఫుల్ ఆకలేసినట్టుంది, ఇక లేవగానే మమ్మీ ఆకలేస్తుంది అని చెప్పేసి చెప్పాడు. ఇక నిన్న చెట్ల తీర్థాలకు వెళ్ళామని చెప్పేసి అన్నాం కదా, ఇక సిక్స్ కలా తిన్నాము అక్కడ మేము బావి దగ్గర. మేమైతే మా బావి దగ్గరికే వెళ్తాము ఎప్పుడు వెళ్ళినా చెట్ల తీర్థాలకి. ఇక సిక్స్ థర్టీకి అలా తిన్నాడు. ఇక నైట్ మళ్ళీ ఏం తినలేదు కాబట్టి ఇక తనకి చాలా అంటే చాలా ఆకలి వేసినట్టుంది. ఇక తొందరగా ఇన్స్టెంట్గా ఇవైతే కంప్లీట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇక ఇవైతే వేయించేసి పిల్లలకైతే ఇచ్చేసాను. పిల్లలకు స్నానాలు కూడా పోసేసాను పొద్దున్నే. ఇక ఇంట్లో పనులన్నీ తీరితేనే నాకు కొంచెం మనశ్శాంతిలా అనిపిస్తూ ఉంటుంది, లేదంటే అస్సలు మనసున పట్టది, పని చేయాలనే ఉంటుంది.
రైస్ అయితే పెట్టేశాను. టైం వచ్చేసి లెవెన్ అలా అవుతుంది. ఇక ఇప్పుడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇక మేము విలేజ్కి వెళ్ళక ముందు తీసుకొచ్చినాం బెండకాయలు. ఓకే పర్లేదు బాగానే ఉన్నాయి. ఇంకో టూ డేస్ ఉంటే మొత్తం ముదిరిపోవు. అంటే ఎప్పుడైనా సరే బెండకాయలు మనం తెచ్చిన తర్వాత ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెడతాం కదా, అప్పుడు కూడా ముదిరిపోతాయి, వండినా వండకపోయినా ముదిరిపోతాయి. అట్లనే గోరుచిక్కుడుకాయ కూడా అంతే. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇక చిన్నను ఇవాళ స్కూల్కి పంపించడం పంపించకపోవడం ఏమో కానీ తలకాయ తింటాండు నాదైతే. అల్లరి ఇద్దరు, అల్లరే అల్లరి, అల్లరే అల్లరి. బెండకాయ చారు చేద్దాం అనుకున్నా కానీ ఇక పులుపు అయితే అస్సలు అంటే అస్సలు పడతలేదు. ఇంకోటి ఏంటంటే బెండకాయ చారు చేద్దామన్నా కూడా చింతపండు లేదు ఇంట్లో. అయితే కింద ఒక సెల్ఫ్ అయితే ఉంది, కింద రెండు సెల్ఫ్లు అయితే ఉన్నాయి. సెల్ఫ్లలో ఏం చేసిన అంటే ఒక సంచిలో పెట్టి చింతపండు సంచిలో పెట్టి కింద అయితే పెట్టేసిన. ఎప్పుడు కూడా ఖరాబ్ కాలేదు చింతపండు, మంచిగా ఉంది ఫ్రెష్గా. ఇక కింద పెట్టేసిన. పెట్టిన తర్వాత ఈ గ్యాస్ అంతా కూడా కడిగేటప్పుడు ఈ వాటర్ అనేది కిందికి కిందికి పడి చింతపండు మీద పడి ఒకటే స్మెల్, అసలు ఘోరంగా అంటే ఘోరంగా స్మెల్ వచ్చింది. ఏంది ఇది ఇట్లా స్మెల్ వస్తుంది అని చెప్పేసి చింతపండు సంచిని ఇట్లా ఓపెన్ చేసి చూసా అంతే. ఒక ఇవాళ తడిసింది, నెక్స్ట్ డే చూసా అంతే. ఫుల్ స్మెల్ వచ్చింది. ఇక అసలు మొత్తం చింతపండుకి ఇట్లా ముట్టుకుంటే ఇట్లా మొత్తం అంటుకుపోయింది. ఘోరంగా అంటే ఘోరంగా స్మెల్ వచ్చింది. చింతపండు కూడా ఇట్లా స్మెల్ వస్తుందా అనిపించింది నాకైతే. ఇక ఇవాళ అక్కడ నుంచి వచ్చేటప్పుడు చింతపండు తీసుకొచ్చిన, మా అత్తమ్మ దగ్గర నుంచి చింతపండు అయితే తీసుకొచ్చుకున్నా. ఫస్ట్ ఉన్న చింతపండు మా పిన్ని వాళ్ళ ఇంటికాడ తీసుకొచ్చుకున్నా, పెళ్ళైన కొత్తలో తీసుకొచ్చుకున్నా. అదేంటంటే చాలా పుల్లగా ఉంటుంది, అసలు కొంచెం వేస్తే చాలు మస్తు పుల్లగా ఉంటుంది. అట్లనే అది మేము ఎక్కువ పుల్లగా తినాం కాబట్టి చాలా డేస్ వచ్చింది. ఇంకా ఒక సిక్స్ మంత్స్ వరకు వస్తుండే చింతపండు, కానీ ఇక అట్లా వాటర్ పడి ఖరాబ్ అయిపోయింది అంతా. పడతావు అమ్ములు, పడతావురా. బోళ్ళు తోమే సింక్ ఉంటుంది కదా, సింకు మీదకి ఎక్కి కింద చూస్తుంది, అలా సింకులా చూస్తుంది. అల్లం అయితే మొత్తం అయిపోయింది, ఏం లేదు ఇక కొంచెం అంత ఉన్నది అంతే. మళ్ళీ వంకచ్చి మళ్ళీ గ్రైండర్ పట్టి పెడితే ఇక ఓనే మళ్ళీ ఒక త్రీ మంత్స్ రాక. ఇక పిల్లలైతే పాలు తాగిర్రు, స్వీట్ కార్న్ తిన్నారు. నేనైతే ఒక పాలు తాగి ఇక సైలెంట్గా ఉన్నా. ఇప్పుడు ఏమన్నా చపాతీ అట్లా చేసుకుందామన్నా కూడా అసలు ఓపిక లేదు. ఇంట్లో మొలకలు ఉన్నాయి, తెచ్చినాయి. మొన్న మా ఆయన మొలకలు తీసుకొచ్చారు తినమని చెప్పేసి, అవి అయితే అక్కడనే పెట్టేసిన ఫ్రిడ్జ్లో. ఇక అవి కొన్ని తినేసి ఇక నేను ఫ్రెష్ అప్ అయితే ఒక పని అయిపోతుంది. పిల్లలకు తినిపించి మళ్ళీ ఇక నేను తినాలి అన్నం. ఇప్పటికి కూడా తినిపించుడు అయితే తప్పుతలేదు, ఇంకెన్ని రోజులు తినిపించుడో ఏమో. మా చిన్నుకైతే మరీను.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే ఇక మొలకలు అన్నీ మనకు బఠానీలు, శనగలు, అలాగే ఏమంటారు బొబ్బర్లు, మినుములు, ఇవన్నీ కూడా మంచిగా మొలకలు కట్టిస్తారు. ఒక ఒక కవర్కి ఒక థర్టీ రూపీస్ అలా తీసుకుంటారు. కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు మంచి. ఇట్లా వట్టి మొలకలు తింటే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. నేనైతే చాలా వరకు ఇవే తింటా. ఇక నాకైతే అలవాటు అయిపోయినాయి.
మమ్మీ నన్ను నన్ను
హెయిర్ గ్రోత్ అవ్వడానికి మాత్రం చాలా హెల్ప్ అవుతాయి మనకు ఈ మొలకలు. చూస్తున్నారు కదా, కనిపిస్తున్నాయో లేదో. మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని మంచిగా నానబెట్టుకొని చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకున్నది ఇంకా చాలా అంటే చాలా బెటర్. ఆ బ్యాగు నేను నిన్న విలేజ్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిన, అలా బట్టలు చదిరి అక్కడ పెట్టేసిన, ఇంకా చదరలేదు వాటిని ఓపిక లేక. అంటే కొన్ని కొన్ని తీసిన వేసుకొని వచ్చిండు. ఆడ పెట్టేపో, పెట్టుపో.
పెద్ద
ఎందుకు
నేను ఊరుకోకన్నా
అసలు నిన్ను స్కూల్కి పంపించాల్సింది, నేను తప్పు చేసిన స్కూల్కి పంపించక. తింటావా మొలకలు?
తిన తిన.
తింటావా? అస్సలు తినాడు, అసలు ఇష్టమే ఉండదు ఇవి చిన్నుకి. ఎంత తినిపిద్దామని చెప్పేసి ట్రై చేసినా ఆహా అస్సలే తినాడు. చిన్ను కడుపులో ఉన్నప్పుడు అయితే రోజుకు గుప్పెడు రోజుకు గుప్పెడు తినేదాన్ని. హెల్త్కి మంచిది అని చెప్పేసి చెప్తే, మంచిగా పుట్టే బాబు మంచిగా పుడతాడు అని చెప్పేసి చెప్తే రోజు పిరికడు తినేదాన్ని. ప్రతిరోజు ప్రతిరోజు అంటే ప్రతిరోజు. ఇప్పుడన్నా పిల్లలు పుట్టిన తర్వాత హెల్త్ మీద అంత ఇదేం అనిపిస్తలేదు, కానీ పిల్లలు కడుపులో ఉన్నప్పుడు మాత్రం మామూలుగా తినలేదు అసలు, అన్ని విధాలుగా తిన్నా. కానీ ఇప్పుడు తినాలంటేనే ఇక నీరసం వస్తుంది అట్లా.